డోర్ తీస్తేనే వాసన.
ఏడు వాసన చూడు, ఏడు వాసన.
చూసుకోండి, ఇక్కడ కూడా చిన్న కాయ అయితే వచ్చిందనమాట. సో ఇది వస్తుందో రాదో డౌట్ అనమాట. అదైతే అది మాకు కూడా తెలీదు. వాళ్ళు సడన్గా అంగడికి రమ్మన్నారు, సో సడన్గా తీయించినారనమాట.
ఓయ్
మాకు కూడా చెప్పలేదు వాళ్ళు మంచం తీయాలనేసి. అంగడికి రమ్మన్నారు, సో సడన్గా తీసుకొని పొమ్మన్నారనమాట. ఫస్ట్ టైం అనమాట. ఇది వచ్చి ఓట్స్ అనేది కలిపించినాం పాలల్లో. కట్టలేసినారు కింద, అవి కూడా తీసే చెప్తా అనమాట.
అబ్బా
సో ఎన్ని మునక్కాయలు ఉన్నాయి చూడండి, దగ్గర దగ్గర ఒక పదహైదు మునక్కాయలు ఉంటాయా? Hey guys, good morning, welcome back to my new blog. So అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. సో ప్రస్తుతానికి ఇప్పుడు టైం అయితే పదవబోతుంది, మార్నింగ్ పదవుతుంది అనమాట. సో ఇప్పుడైతే టిఫిన్ అయితే తిన్నాము. టిఫిన్ అంటే టిఫిన్ కాదు, సో ఈరోజు ఆదివారం కాబట్టి చేపలు అనేది తెచ్చినాం అనమాట. చేపలు తెచ్చి చేసినాము ఇంట్లో, చేపలు అండ్ సంగటి అనమాట. చాలా రోజుల తర్వాత సంగటి చేసాం అనమాట. సో ప్రస్తుతానికి ఇప్పుడైతే తిన్నాము, అందరు ఇప్పుడే తిన్నాం అనమాట. తినేసి అయితే లేచినారు. హాయ్ చెప్పాడు, హాయ్ హాయ్ చెప్పా, హాయ్ హాయ్ చెప్పాడే, హాయ్ ముద్దు పెట్ట. ప్రస్తుతానికైతే ఇంకా ఈ ఫ్రిడ్జ్లో అయితే ఇప్పుడు నాలుగైదు రోజుల నుంచి భయంకరమైన స్మెల్ వస్తుంది అనమాట. అది ఎందువల్ల అనేది తెలియదు. అది దాంట్లో టమాటాలు ఏదేదో పెట్టున్నారనమాట. అయినా కూడా ఇన్ని రోజులు రాలేదు స్మెల్ అయితే. సో ఇప్పుడైతే ఇప్పుడు ఒక నాలుగైదు రోజుల నుంచి భయంకరంగా స్మెల్ వస్తుంది అనమాట. సో మన డోర్ ఎత్తానే అట్లే స్మెల్ గొప్పని వస్తుంది. అట్లే ఆ స్మెల్కి మనకి కడుపులో అట్లే కలబెడుతుంది అనమాట. సో దీన్ని ఏమనేది ఈరోజు మొత్తం క్లీన్ చేయాలన్నా లేదా ఏం ప్రాబ్లం అనేది చూడాలన్నమాట. సో అలాగైతే అలాగే మన ఇంట్లో కొత్తగా మంచం అనేది తెచ్చినాం అనమాట. సో అది సడన్గా మా అత్తోళ్ళు తీయించినారు జీవనాకైతే. అది మాకు కూడా తెలీదు. వాళ్ళు సడన్గా అంగడికి రమ్మన్నారు, సో సడన్గా తీయించినారనమాట.
ఓయ్
మాకు కూడా చెప్పలేదు వాళ్ళు మంచం తీయాలనేసి. అంగడికి రమ్మన్నారు, సో సడన్గా తీసుకొని పొమ్మన్నారనమాట. ఆ ఎలుకలు ఏమైనా పోయి వెనక ఏమైనా చనిపోయినాయా?
గూడు ఉన్నాయి కాబట్టి మళ్ళీ వచ్చేస్తాయి. గూడు ఉన్నాయి కాబట్టి మళ్ళీ వచ్చేస్తాయి.
ఎలుకలు ఏమైనా పోయి చేరి పెగిరిపోయి వెనక చచ్చిపోయినాయి ఏమైనా? దానివల్ల ఏమైనా వాసన వస్తుంది? ఇన్ని రోజులు రాని వాసన ఇప్పుడు అట్ట గొప్ప గొప్పని వస్తుంది, తెరస్తా ఉంటుంది. ఏంది అదే?
మీకు కోసేసాను.
ఎవరు కోసిందే? ఎవరు కోసిందే?
మనమే కోసేస్తున్నా అన్ని.
ఎప్పుడు కోసినావు?
నిన్నే అన్ని జోరుకలు వచ్చేస్తా, మళ్ళీ మునక్కాయలు పోతున్నావా?
ఎవరు కోసిందే?
నువ్వు పోయిలా ఆవును పట్టుకున్నా
పదా.
జాగ్రత్త, ఫ్రిడ్జ్ క్లీన్ చేయాల.
క్లీన్ చేయి.
కాదు, ఇంకేడున్నాయి మునక్కాయలు దాంట్లో?
మునక్కాయలు ఉన్నాయి.
ముదిరిపోయినాయి మునక్కాయలు, పైన చెట్టు
కావాలని మొదలు పెట్టినాడు.
ఎవరా
ఎవరా
బాగా ఉన్న చెట్టు, బాబాయ్ ఉన్న
ఎవరా?
ఎవరా
బాబాయ్ ఉన్న చెట్టు మొదలు పెట్టేదానికే
ఎవరు ఎవరా?
మునగా కోసుకుని
పదా.
ఈ చెట్టు
ప్రజెంట్ అయితే మన ఇంటి పక్కన అయితే గుట్ట ఉంది కదా, సో ఆ గుట్టకు ఆనుకొని అయితే కరిపుచ్చకాయ విత్తనం అయితే పడేసి అయితే మొలిచిందనమాట చెట్టు అయితే. సో అనుకోకుండా అది కాయ అయితే మొలిచింది, కరిపుచ్చకాయ అనమాట. ఎప్పుడు చూడలేదు నేను, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇప్పుడు ఒక పది పది రోజులు చూస్తున్నాం, దాన్ని భద్రంగా చూసుకున్నాం అనమాట. సో ఆ కాయ ఇప్పుడు ఎలా ఉందనేది మీకు చూపిస్తాను చూడండి. సో ఇదిగోండి, సో ఇదే అనమాట కాయ అయితే. సో ఇది ఇంకా పిందే అనుకుంటాం అనమాట. సో ఇంకా టైం ఉంది ఇది అంగానికి వచ్చేదానికైతే. సో ఇక్కడ వచ్చి ఇత్తనం పడింది అనమాట. ఇక్కడ నుంచి ఇట్ట తీగ వచ్చి ఇక్కడ పడింది కాయ అయితే. సో ఇక్కడ ఒక చిన్న కాయ ఉండింది, అది వాడిపూసింది అనమాట. సో ఇదైతే భద్రంగా అయితే కప్పెట్టేసాం అనమాట. ఏదైనా కోళ్ళు వీళ్ళు పొడి చేస్తాయనేసి అయితే దీన్ని కప్పెట్టున్నాం. చూద్దాం అది అంగానికి వస్తుందా లేదా ఇంకా పెద్దది అవుతుందా సైజ్ అయితే తెలియ. చిన్నది అవుతుందా అంతేనా?
అదే అదే
అది లేదు, అది పోయింది.
కూర్చుందా? ఏమి
తీసుకోండి, ఇక్కడ కూడా చిన్న కాయ అయితే వచ్చిందనమాట. సో ఇది వస్తుందో రాదో డౌట్ అనమాట. అదైతే డౌట్ ఉంది కదా.
ఇది రాదనుకుంటా.
ప్రస్తుతానికైతే క్లైమేట్ అయితే మారిపోయింది. తెల్లారి నుంచి అయితే ఎండగా వస్తుంది అనమాట. సో ఇప్పుడు క్లైమేట్ అయితే మారిపోయింది, మబ్బులు వేసుకుంది మొత్తం. చూడండి ఒకసారి అయితే, ఇదిగోండి మొత్తం మబ్బులు వేసుకుంది అనమాట, నల్లగా మబ్బులు వేసుకుంది. అంటే వర్షం వచ్చే సూచన లాగా ఉంది, చూద్దాం. ఇప్పుడు ఒక నాలుగైదు రోజులు వర్షం, వారం రోజులు పైన అయిపోయింది అంత వర్షం పడి పడితే బాగుందన్నమాట. సో కొద్దిగా ఆవులకి అనేది మనకి కసువు అనేది ఇంప్రూవ్ అవుతుంది వాన పడితే. సో ఇప్పుడు ఒక వారం పైన అయిపోయింది వాన పడి అయితే. ఒక ఒక రెండు గంటల సోపు కానీ పడితే మనకి కొద్దిగా కసువు అనేది బాగా ఎగిరిస్తుంది.
పదామా?
చూద్దాం ఒకసారి వాన పడితే బాగుంది అనిపిస్తుంది. తీ తీ అవి తీయ చూడా, వాసన వస్తుంది, వాసన వస్తుందా? గొప్పని వస్తుందా వాసన?
బాబు ఫ్యాన్ కొంచెం తిప్పు బాబు.
అది ఎందువల్ల మరి వాసన వస్తుంది గొప్ప అని తెలియ. తీ అవన్నీ తీసేయి.
ఆమీ ఆయామి
దాని ఎత్తి ఫస్ట్, దానివల్లే వాసన అని నా డౌట్. అల్లం పేస్ట్ పెట్టిన దానివల్ల వాసన వస్తుందని నా డౌటు. అల్లం పేస్ట్ పెట్టిండే దానివల్ల.
వాసన చూడరా వాసన
దాని ఎత్తి బయట పెట్టేసి చెప్తా.
చూపే.
రే అల్లం తెల్లగడ్డరా ఇదే పోతాండది.
దాన్ని బయట దాన్ని బయట పెట్టి చెప్తా. చూడట్లేకుండా కింద అవి కూడా తీసే చెప్తా.
అబ్బా
నా మాస్క్ అయితే
స్మెల్ భయంకరంగా వాసన ఎక్కువ వస్తుంది, అదే నా డౌట్ ఉన్నది.
రాదే ఇంకా
ఎత్తే ఎర్రగడ్డలన్నీ ఎత్తి చెప్తా.
అబ్బాయి వాసన.
నా మాస్క్ రే మా పో ఈ పిల్ల ఎత్తుతా ఆ పిల్ల
ఏ ఆ బిడ్డని ఎత్తురే సరేనా, ఎత్తి ఆ బిడ్డని చూడు. ఆడేమైనా వాసన వస్తుంది వెనకేమన్నా?
ఏదో ఒకరు ఏదో వాసన వస్తుంది.
ఆడ కూడా వస్తుంది వాసన.
కిందే బాబాయ్ నాకు తెలుసే, కిందే వాసన వస్తాను, ఏడే వాసన వస్తాను కింద.
ఏడా కింద తేమ గుడ్డ ఎత్తుకుని అదంతా తుడిచే అట్లా లైట్గా లోపల
దో రే ఈ పిల్ల ఎత్తురా ఫస్ట్.
కొంచెం పేసి పెడేస్తా పది పది నిమిషాలు, మళ్ళీ వాసన వస్తుంది, గప్పని వాసన వస్తుంది.
నీళ్ళు నిండిపోయిందా ఈ దీంట్లో? ఏముండ్రా అట్టే ఉండ్రా, నీళ్ళు నిండిపోయినాయి.
ఏడా తొయ్య ఎట్లాగా
దాంట్లో ఇవి దామలు ఉన్నాయి చూడు, దామలు పిల్లలు
ఫుల్ నిండిపోయినదా?
కొంచెం ఉన్నది దాంట్లో ఇవి ఉన్నాయి చూడు పాపాయ్ దోమలు.
కొద్దిగానే ఉండదు. చూడు ఆడ వాసన ఏమైనా వస్తుంది చూడ, కింద ఏమన్నా ఏడో వాసన వచ్చేట్టుకున్నది. దీంట్లో లేదు, అది డోర్ తీస్తేనే వాసన.
లైట్ వేసుకుంటా.
ఏడు వాసన చూడు, ఏడు వాసన.
ప్రజెంట్ అయితే మన పాత ఇంటి కాడికి అయితే వచ్చినాం అనమాట. సో వచ్చి అయితే ఇక్కడ మీకు కనిపిస్తున్న ఇక్కడ కనిపిస్తున్న మీకు మునగ చెట్టు అయితే కనిపిస్తుంది కదా. సో ఈ మునగ చెట్లు అయితే మనం మునక్కాయలు అనేవి కోసుకున్నాం అనమాట. ఇదిగోండి. సో ప్రస్తుతానికైతే ఈ మునక్కాయలు మునక్కాయలు చూపియా. ఇదిగోండి ప్రస్తుతానికి అనమాట ఇదే అనమాట మునక్కాయలు. చూపించా, బాగా అడ్డం పెట్టు డాడీ చూడా డాడీ. సో ఈ మునక్కాయలు అనమాట. సో ఎన్ని మునక్కాయలు ఉన్నాయి చూడండి, దగ్గర దగ్గర ఒక పదహైదు మునక్కాయలు ఉంటాయా?
పది మునక్కాయలు పైన ఉంటాయిలే. సో బాగా ఫ్రెష్గా బాగా లావుకున్నాయి అనమాట మునక్కాయలు అయితే. చూడండి ఒకసారి, చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. మన ప్రజెంట్ అయితే ఇప్పుడు టైం అయితే ఏడున్నర అవుతుందన్నమాట. సో చీకటి అయితే అయిపోయింది. ప్రజెంట్ అయితే ఇంకా పాపకు వచ్చి ఫస్ట్ టైం అన్నమాట. ఇది వచ్చి ఓట్స్ అనేది కలిపించినాం పాలల్లో. సో అప్పుడు మనం కేఎఫ్సి చికెన్ కోసం తెచ్చాం అనమాట. సో దాన్ని పెడదాం, పాలల్లో పెడదాం అనేసి కలిపి పెట్టినాం అనమాట. సో ఎట్లా ఒకసారి చూద్దాం తింటుందో లేదనేసి.
బాగుందా? బాగుందా?
బాగుంది డాడీ? ఏ డాడీ ఎటు చూడా డాడీ, బాగుందా? Very good.
నేను పెడతాను.
సో ప్రస్తుతానికైతే ఓట్స్ అనేది ఈరోజు చెప్పు నుంచో పెట్టమంటున్నాను అన్నమాట జీవనాన్ని అయితే. సో పెట్టకుండా అయితే భద్రంగా ఎత్తి పెట్టేసింది అనమాట లోపల ప్యాకెట్ని.
నేను
సో ఈరోజు అయితే పాలల్లో కాసేపు ఉడకబెట్టి కొద్దిగా లైట్గా చక్కెర వేసి అయితే ఉడకబెట్టి ఇచ్చిన అనమాట. సో సో ప్రజెంట్ ఇక చరణ్ వచ్చి ఇక్కడ హోంవర్క్ చేసుకున్నాడు అనమాట, డ్రాయింగ్ వేస్తున్నాడు. సో నన్నైతే వేసిమన్నాడు అనమాట. సో ప్రజెంట్ అయితే ఆవు డ్రాయింగ్ అయితే వేస్తున్నాడు.
గీయన్నావా?
నేను అయిపోయాను.
నేస్తున్నా ఇంకేమే.
యాడికే ఏ
పోవాల మధ్యాహ్నం నేను భూమిలో మాడిపోయింది. ఫోన్ చేసింది
ఏంది
యాడికి పోలేదంట మధ్యాహ్నం.
మరి అన్నం ఏం చేసేది?
ఉంది కానీ కలుపుతాయి సార్ తెల్లారుతా.
సూర్యతే
దేనికే
అట్లేసుకో.
తినేసి చేసుకుంది కానీ
తినేసేసుకున్నా.
ఏంటంటే
అయ్యయ్యో ఏమిరా తింటావా? తల చేసిస్తాను పాలల్లో.
తినచ్చు అందరూ దాన్ని. పెద్దోళ్ళు మా పెద్దోళ్ళు కూడా తినచ్చు, మనం కూడా తినచ్చు, మంచిది ఒళ్ళుకి.
పోయి.
ఉం?